విశాఖ జిల్లా గాజువాక టీడీపీ కార్యాలయంలో గాజువాక నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి ప్రసాదుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నారా లోకేష్ చేపట్టిన యువగళం ప్రజాగళంగా మారటంతో వైసీపీ ఈ రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోయిందని అన్నారు. నేడు నారా లోకేష్ ప్రపంచ దేశాలను ఆకర్షిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని కార్పొరేటర్లు పల్లా శ్రీను, గంధం శ్రీనివాసరావు, బోండా జగన్, టీడీపీ వార్డు అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఇప్పుడు అందరికీ మరొక మారు, ఎందుకంటే ఇవాళ చాలామంది వక్తలు చెప్పడం జరిగింది. ఒకప్పుడు లోకేష్ బాబు గారు అంటే తప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో పనికిమాలిన ఈ గత 5 ఏళ్ళు కూడా హింసలు పెడుతూ తప్పుడు మీడియాతో పప్పు పప్పు అని చెప్పేసి అనేకమైన అధికారం చేశారు. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిప్పులా తయారయ్యి ఈరోజు 5 ఏళ్ళు అతి కష్టం మీద ఉన్న జనాలందరినీ కూడా మళ్ళీ మేలుకొలిపి ఈ రాష్ట్రం అధికారం రావడంలో 50% ఎక్కువ ప్రయత్నం చేసి ఈరోజు అధికారంలో 93% తీసుకొచ్చినటువంటి లోకేష్ బాబు మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈవేళ గతంలో మన IT మంత్రిని చూడండి, ఇప్పుడు మన ఇప్పుడు ప్రజెంట్ మంత్రిని చూడండి. ఒకప్పుడు IT మంత్రి దావోస్ వెళ్తే చల్ల 5% చల్ల వెళ్తే గడ్డి గడ్డి పోతామని చెప్పినటువంటి దానిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరూ ఇంకా జర్కులు వేసుకుంటున్నారు. ఈ వయసులో కూడా నీట్గా అందరితో ఎంత ఎంఈలు చేయించుకున్నారు చూడండి. అది దానికి ఆయనకి మనకు తేడా. అలాంటిది ఈరోజు ఎవరైనా సరే దావోస్ వెళ్ళి పెట్టుబడులు ఇవాళ అంతేకాదు, ఈవేళ కేంద్రాన్ని ఒప్పించి నప్పించి 3 లక్షల కోట్ల రూపాయలు తేడం కానీ, ఈరోజు రాష్ట్రం అంతా అభివృద్ధి కానీ, అనేకమైన సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళినందుకు అందులో లోకేష్ బాబు గారు దీని అన్నింటిలో కూడా ఇవాళ మెంబర్షిప్లో కూడా కీలక పాత్ర పోషించినందుకు ఆయన మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, హ్యాపీ న్యూ ఇయర్ తెలియపరుచుకుంటూ, శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ రోజు క్లిష్ట పరిస్థితుల్లో నారా లోకేష్ బాబు గారు చేపట్టిన యువగళం అది ప్రజాగళంగా మారి కరుడు గట్టిన వైసీపీ నాయకులు చెప్పపెట్టుగా ఉంటూ వైసీపీకి అంతమగలంగా మారి ఈ రాష్ట్రంలో స్వచ్ఛమైన, నీతివంతమైన, సమర్థవంతమైన పరిపాలన నాంది పలికిందంటే దానికి ప్రధానమైన పాత్ర పోషించిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటాం. మీరు చరిత్రలో చాలామంది చూడండి, అబ్రహాం లింకన్ గారు కూడా కౌన్సిలర్ నుంచి పెద్ద స్థాయిలో పోటీ చేశారు, అన్నిటిలో ఓడిపోయాడు, చివరగా అమెరికా అధ్యక్షుడిగా గెలిచేశాడు. అందుకే ఒక వ్యక్తిని కావాలనే ఆయన తాలూకా సమర్థతను పక్కన పెట్టి నిత్యము అవహేళన చేసిన వ్యక్తి ఒకరోజు చాలామంది పప్పు అనేవారు, కానీ అది పప్పు నిప్పయి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని దహించేసింది. అందుకే ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రలో, తెలుగుదేశం పార్టీ చరిత్రలో లోకేష్ బాబు అనే వ్యక్తికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, ఏది అయినప్పటికీ కూడా 42 వసంతాలు పూర్తి చేసుకుని 43వ వసంతాలు అడుగు పెడుతున్న లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రానికి ఆదర్శవంతంగా, సమర్థవంతంగా, నీతిగా, నిజాయితీగా, ప్రజారంజకమైన పరిపాలన చేయడంలో ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరి దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అలాగే లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఎన్నో వాగ్దానాలు రాష్ట్ర ప్రజలకి మన పాదయాత్రలు ఇచ్చారు. అవన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి ఇప్పటికే స్టార్ట్ అయింది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్గా IT సెక్టర్లో కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి దావోస్ మహాసభలో మనం చూసాం. చాలా చక్కగా ప్రజెంటేషన్ ఇచ్చి పెట్టుబడులు తీసుకురావడానికి వాళ్ళంతా కృషి చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం డెఫినెట్గా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని, అలాగే లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో శరవేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
మరి జనాలందరూ కూడా బయట తిరగాలంటేనే భయపడుతున్న రోజుల్లో నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి భరోసానిచ్చి మరి యువగళ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి యువగళ కార్యక్రమం ఎన్నో ఆటంకాలు సృష్టించారు.
ప్లీజ్ ప్లీజ్ బాబు, ఒక్క నిమిషం అయిపోయింది.
మరి ఈ జగన్మోహన్ రెడ్డి లోకేష్ బాబు గారి పాదయాత్ర సక్సెస్ అవుతుందని మరి తెలుసుకొని ఎన్నో ఆటంకాలు, వాళ్ళ నాన్నగారిని జైల్లో పెట్టడం కానీ, అలాగే వాళ్ళ అమ్మగారిని మరి అలాగే ఫ్యామిలీని అందరినీ కూడా నానా రకాలంగా ఇబ్బందులు పెట్టినా సరే ఆయన పాదయాత్ర ఆపలేదు. కాళ్ళు బొబ్బుళ్ళు వచ్చినా సరే ఆయన పాదయాత్ర ఆగలేదు. మరి 226 రోజులు 3132 కిలోమీటర్లు నడిచి మన గాజువాకలోనే పైలాను ఆవిష్కరించడం, అది మా అగనంపూడి ప్రాంతంలో మరి పైలాను మరి ఆవిష్కరించినందుకు లోకేష్ బాబు గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం.